హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING channel. ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much అండి. మన పిల్లలైన పెద్దలైన రక్తహీనతతో చాలామంది బాధపడుతున్నారు. ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవ్వట్లేదండి. కనుక మనం ఇంట్లోనే రోజుకొక గ్లాస్ తాగినట్లయితే బీట్రూట్ జ్యూస్ మనం పిల్లలు హెల్తీగా ఉంటాం కదా. కాలేజీకి వెళ్ళే పిల్లలైనా, స్కూల్కి వెళ్ళే పిల్లలైనా, హౌస్ వైఫ్స్ అయినా ఎంతోమంది కష్టపడి ఇంట్లో పనులు చేస్తూ వాళ్ళకు అన్నీ అందించుకుంటూ అలసిపోయి ఉంటారు. వాళ్ళకైనా సరే ప్రతి ఒక్క మహిళ అయినా ఈ జ్యూస్ తాగినట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటారు కదా. మన మహిళలం మనమే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటేనే మన ఫ్యామిలీకి అండగా ఉండగలం కదండి. అందుకని మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకోకుండా కొంత సమయం అయినా మన ఆరోగ్యాన్ని కేటాయించినట్లయితే చాలా బాగుంటుంది కదా. బీట్రూట్, క్యారెట్, టమాటా వేసుకొని మిక్సీ వేసుకున్నాం కదండి. మిక్సీ వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. పక్కన పెట్టుకొని ఒక లెమన్ దాంట్లో పిండుకున్నట్లయితే లెమన్ ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది కదండి. ఇమ్యూనిటీ పవర్ ఉండటం వల్ల మనకి ఎలాంటి రోగాలు ఆవరించకుండా ఉంటాయండి. అలాగే మనం పిండుకున్నాం కదా, సబ్జాలు పక్కన నానబెట్టుకొని ఎప్పుడు అందుబాటులో ఉంటే మంచిది కాబట్టి నానబెట్టిన సబ్జా గింజలు 2 స్పూన్లు దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకొని బాగా కలిగి పెట్టుకొని మనం కూల్గా ఉండటానికి ఐస్ క్యూబ్స్ కూడా వేస్తున్నాం కదా. అట్లా ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగటం వల్ల చల్లగా మనసుకు ప్రశాంతంగా ఎంత పని చేసినా అలసట లేకుండా హాయిగా ఉంటుంది కదండి. మనం తాగుతున్నప్పుడు సబ్జా గింజలు, అల్లం ముక్కలు, ఐస్ క్యూబ్స్ చల్లదనానికి ఎట్లా మనం రెడీ చేసుకొని తాగినట్లయితే చాలా బాగుంటుంది. హెల్తీగా ఉంటాం కదండి, హ్యాపీగా కూడా ఉంటాము. తలా ఒక గ్లాస్ తాగినట్లయితే బాగుంటుంది. దీని కాస్ట్ 70 రూపాయలు 60 రూపాయలు ఉంటుందండి బయట. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.